అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 2024 మే నెల తరువాత శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఖచ్చితంగా జరిగే సంఘటనలు ఇవే. ఎన్నికల గురించి బ్రహ్మంగారు ఏం చెప్పారు ఈరోజు తెలుసుకుందాం. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి భవిష్యత్తులో జరిగే అనేక విషయాలను ముందుగానే దర్శించి తాళపత్ర గ్రంథాలలో రచించారు. దానినే మనం కాలజ్ఞానంగా పిలుస్తూ ఉంటాం. హిందువులు సాంప్రదాయాలకు ఎంతో విలువ ఇస్తారు. బ్రహ్మంగారి కాలజ్ఞానానికి కూడా అంతే ప్రాముఖ్యతను ఇస్తారు. అందులో మనుషులు ఎలా ఉండాలి, వారి జీవన విధానాల గురించి వివరంగా రాశారు. కాలజ్ఞానంలో బ్రహ్మంగారు వెల్లడించిన విషయాలు అనేక విషయాలు ప్రూఫ్ కావడం గమనార్హం. భవిష్యత్తులో జరగబోయే సంఘటనలు ఊహించి కాలజ్ఞానంలో ఉన్న విషయాలే బ్రహ్మంగారు కాలజ్ఞానంలో వేల విషయాలను చెప్పారు.
మీ జీవితంలో అనుకున్న పనులు కావట్లేదా? శ్రీ దైవశక్తి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల మధ్య సమస్యలు, ఇంటి భూమి, వాస్తు సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకి యంత్రం తాయిత్తు ఇవ్వబడును. Phone number 9494802798.
ఇప్పటికే వాటిల్లో కొన్ని నిజమయ్యాయి. అందుకే ఆయన కాలజ్ఞానం ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయింది. బ్రహ్మంగారి కాలజ్ఞానం ఏ విధంగా ప్రసిద్ధిగాంచింది, అలాగే 2024 మే మాసం నుండి ఖచ్చితంగా జరిగి ఆ సంఘటనలు ఏంటి, ఆ 10 సంఘటనలు ఏంటో మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. బ్రహ్మంగారి కాలజ్ఞానం అనగా శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి భవిష్యత్తులో జరగబోయే అనేక విషయాలు ముందుగానే దర్శించి తాళపత్ర గ్రంథాల్లో భద్రపరిచినవి. ప్రస్తుత కాలంలో జరిగే అనేక విషయాలు ఆయన చెప్పిన కాలజ్ఞానానికి సమన్వయం చేసుకుంటూ బ్రహ్మంగారు అప్పుడే చెప్పారు అని అనడం మనం వినడం ఎప్పుడూ మామూలే. ఆయన భవిష్యత్తు గురించి చెప్పిన వివరాలు బ్రహ్మంగారు వరకు చాలా వరకు నిజమయ్యాయి ఉంటాయి కూడా. అవి కూడా జరుగుతున్న వాటిలో సమన్వయం పరుచుకుంటూ ఉంటారు. ఆయన చెప్పిన కాలజ్ఞానంలో ఆంధ్రదేశంలో పలు ప్రదేశాలు చోటు చేసుకున్నాయి. అనేక దేవతలు కూడా చోటు చేసుకున్నారు. గాంధీ మహాత్ముని జననం, ఆయన జాతిని కూడా వివరిస్తూ సూచించబడింది. ఆంగ్లేయ మహమ్మదీయ పాలన, విజయనగర పత్రం లాంటి చారిత్రక రాజకీయ పరిణామాలు కూడా సూచించబడ్డాయి. ప్రకృతి ప్రకోపాలు, వింతలు, విశేషాలు ఆయన కలియుగం అంతంలో తిరిగి వస్తానని పదే పదే పునర్ఘటించారు. ఆయన వచ్చే ముందు కలిగే ఉత్పాదనలు కూడా సూచించబడ్డాయి. ఒక సంవత్సరంలో ఆయన పూర్వజన్మల గురించి వివరించిన తీరు నమ్మడానికి సామాన్యులకు కష్టంగానే అనిపిస్తుంది. అయితే బ్రహ్మంగారు కాలజ్ఞానం గురించి చెప్పగా కాలజ్ఞానంలో అనేక సూచనలు ఉన్నాయి. కాలజ్ఞానంలో గోవిందవాక్యాలు, కాలజ్ఞానం, సౌజన్య పత్రికలు అనే విభాగాలు ఉన్నాయి. వీర బ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానాన్ని ద్విపద పద్యాలు, శ్లోకాల రూపంలో ఉన్నాయి. మౌలికంగా ప్రచారంలో ఉన్నవి ఏ ఏ రూపంలో ఉన్నాయి? అయితే కాలజ్ఞానం ప్రకారం ఇప్పటికీ జరిగినవి భావిస్తున్న విషయాలు చూస్తే నీళ్లతో దీపాలు వెలిగిస్తారని కాలజ్ఞానంలో ఉంది. నీటితోనే కరెంటును తయారు చేస్తున్నారు. ఎద్దులు లేకుండా బళ్ళు నడుస్తాయని కాలజ్ఞానంలో వివరించిన రీతిగానే యంత్రవాహనాలు వచ్చాయి. కాశీపట్నం 45 రోజులు పాడుబడుతుంది ఆయన కాలజ్ఞానంలో చెప్పినట్టుగానే కాశీపట్నం 45 రోజులు మూతపడింది. ఒక అమ్మ వితంతు 16 సంవత్సరాలు రాజ్యమేలుతుందని ఆయన చెప్పినట్లుగానే ఇందిరాగాంధీ రాజ్యాన్ని పరిపాలించారు. రంగులు చూసి ప్రజలు మోసపోతారని ఆయన చెప్పినట్లుగానే శరీరంలోని వ్యక్తులు రాజకీయ రంగంలోకి వచ్చారు. రాచరికాలు, రాజపాలన నశిస్తాయని ఆయన చెప్పినట్లుగానే జరిగింది. ప్రజాప్రభుత్వాలు ఏర్పడ్డాయి. ఆకాశంలో పక్షివాహనాలు కూలి అనేక మంది మరణిస్తారని ఆయన కాలజ్ఞానంలో చెప్పినట్లుగానే అనేక విమాన ప్రమాదాలు జరిగాయి. జనసంఖ్య విపరీతంగా పెరిగిపోతుంది. బ్రాహ్మణుల అగ్రహారాలు నశించిపోతాయని ఆయన చెప్పినట్లుగానే ఇప్పుడు బ్రాహ్మణుల అగ్రహారాలు లేకుండా పోయాయి. హైదరాబాదులో ముస్లిం హిందువులు ఒకరినొకరు నరుక్కుని చంపుతారని ఆయన కాలంలో వివరించిన రీతిగానే మత కలహాలు కూడా వచ్చాయి. దేవస్థానాలు పాపాత్ముల వల్ల నాశనం అవుతాయి. దేవతా విగ్రహాలు దొంగిలించబడతాయని ఆయన చెప్పినట్లుగా అనేకం జరిగాయి. చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి. కానీ చావు పుట్టుకలు మాత్రం కనిపెట్టలేదని సృష్టిని మార్చడానికి అనేక ప్రయత్నాలు చేస్తారు. కానీ ఆయన చెప్పినట్లుగా ప్రస్తుతం కూడా జరుగుతుంది. జంతువులు గ్రామాలు, పట్టణాల్లో ప్రవేశించి మనుషులను చంపుతున్నాయి. ఈ విధంగా కాలజ్ఞానంలో ఆయన వివరించినవి చాలా వరకు ఇప్పటికే జరిగినట్లుగా మనకు తెలుసు. అయితే 2024 మే నెల నుండి ఖచ్చితంగా జరిగే ప్రతి సంఘటనల గురించి కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అయితే 2024 మే నెల నుండి నేల తర్వాత యుద్ధాలు, వ్యాధులు, కరువు కాటకాలతో అల్లాడుతున్న ప్రపంచం మరిన్ని కష్టాలు ఎదుర్కొనబోతున్నాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించారు. అలాగే రోజురోజుకు దేశాల మధ్య వైరం పెరిగి అది మరిన్ని దేశాలకు విస్తరించి చివరికి మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసే పరిస్థితులు కూడా అతి త్వరలో రాబోతున్నాయని బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం తెలుస్తుంది. అలాగే రాబోయే రోజుల్లో ఏ మనిషికి కూడా 20 సంవత్సరాల కంటే ఎక్కువ జీవితకాలం పరిస్థితులు ఉండవని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు. ఇప్పటికీ మనం చూస్తున్నాం, ఒకప్పుడు 90 ఏళ్ల వరకు వృద్ధులుగా కనిపించేవారు కాదు. ఇప్పుడు 80 ఏళ్ళు వయసున్నవారు కూడా చాలా ఆరోగ్యంగా ఉండేవారు అప్పట్లో. కానీ ఇప్పుడు 20-30 ఏళ్ల వయసులోనే అనేక రకాల అనారోగ్యాల బారిన పడుతున్నారు. అలాగే కలుషిత ఆహారం, కలుషితమైన వాతావరణం ప్రజల జీవన విధానంపై ప్రజల ఆరోగ్యాన్ని తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తుంది. ఇది బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాసిన విధంగానే జరుగుతున్నట్లుగా మనకు సూచించబడుతుంది. ఒక కుగ్రామంలో ఒక వింత వ్యాధి పుడుతుంది. అది క్రమంగా పెరిగి ప్రపంచం మొత్తం వ్యాప్తి చెందుతుంది అనే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. మందులేని ఈ ప్రాణాంతక వ్యాధి బారిన పడి అనేక మంది ప్రజలు ఒంటి నిండా బొబ్బలు పుట్టి ఆర్తనాదాలు చేస్తూ మరణించే పరిస్థితులు కూడా మనుషుల యొక్క జీవితంలోకి రాబోతున్నాయి. అలాగే చిన్న వయసులోని వారు కూడా గుండెపోటుతో మరణించే పరిస్థితిలో మనం చూడబోతున్నాం. ప్రస్తుతం ఏ సమయంలో మనం చూస్తున్నాం, గుండెపోటుకు వయసుతో నిమిత్తం లేకుండా పోయింది. అంటే ఒకప్పుడు వయసుపై పడిన వారు మాత్రమే గుండెపోటుతో మరణించేవారు. కానీ ఈ సమయంలో చిన్న పిల్లలు కూడా గుండెపోటుతో మరణించిన విషయాల గురించి మనం వింటూనే ఉన్నాం. దీని ప్రకారం మనం అర్థం చేసుకోవాల్సింది, బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం అనేక రకాల విధ్వంసాలను మనం చూడబోతున్నామని అర్థం చేసుకోవాలి. మహానగరాలను ముంచెత్తే అవకాశాలు కూడా అతి త్వరలో రాబోతున్నాయి. అలాగే కలకత్తా నగరంలో పెద్ద భూకంపం సంభవించబోతోంది. దీనివల్ల అపార నష్టం కలిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఆకాశంలో ఒక వింత నక్షత్రం పుట్టి రంగురంగుల కాంతులను ప్రకాశిస్తాయి. ఆ తర్వాత దేశంలో అనేక వింత సంఘటనలు జరుగుతాయి. తలబాదుకుని చనిపోతారు. ఇది చూసిన జనం రక్తం కక్కుని మరణిస్తారు. ఉన్నట్టుండి ఆకాశంలో పిడుగుల వర్షం కురుస్తుంది. దీనివల్ల ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఇటువంటి సంఘటనలు అతి త్వరలో జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఈ విధంగా బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం విషయాల గురించి మనం తెలుసుకున్నాం కదా. ఇంతకు ముందు జరిగిన విషయాలు ఎన్నో ఉన్నాయి. అదేవిధంగా జరగబోయే విషయాల గురించి కూడా మనం తెలుసుకున్నాం. అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం కూడా ఉంది. కాలజ్ఞానం ప్రకారం జరిగే సంఘటనలు ఏంటో తెలుసుకున్నాం కాబట్టి మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి. Thank you for watching friends.